ఇది మన ప్రధానమంత్రి ప్రయాణించే కాన్వాయ్. ఈయన చుట్టూ సూట్లు బూట్లు వేసుకుని, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని, చేతిలో రైఫల్స్తో ఉన్న వారిని ఎస్పీజీ అంటారు. ఎస్పీజీ అంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్. వీరి పని ప్రైమ్ మినిస్టర్కు ప్రొటెక్షన్ ఇవ్వడం. వీరెంత డేంజరస్ అనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వీరు వాడే రైఫల్స్ ఎఫ్ టూ థౌజండ్ నిమిషానికి తొమ్మిది వందల రౌండ్ల బుల్లెట్స్ కాల్చే సామర్థ్యం కలిగి ఉంది. ఎస్, మీరు విన్నది నిజమే. నిమిషానికి తొమ్మిది వందల బుల్లెట్స్ ఈ Belgium made gas operated rifle యొక్క స్థాయి. మొన్న పంజాబ్లో కొంతమంది మోడీ గారి కాన్వాయ్ను అడ్డుకున్నారు. మోడీ చుట్టూ ఎస్పీజీ కవచం ఉన్నంత వరకు ప్రైమ్ మినిస్టర్ను ఎవ్వడూ టచ్ చేయలేడు. ఫర్ that matter, అక్కడ ఏ పార్టీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నా ఎస్పీజీ commandos బాధ్యత భారత ప్రధానమంత్రిని కాపాడడం. ఈ వీడియోలో ఎస్పీజీ అనే స్పెషల్ సెక్యూరిటీ కమాండో యూనిట్ను ఇండియన్ గవర్నమెంట్ పెట్టడానికి కారణమైన ఆ హత్య గురించి తెలుసుకుందాం. అలాగే ఎస్పీజీ commandos వాడే గ్లాసెస్, బ్రీఫ్ కేస్, రైఫల్స్ ఇంకా ఇతర వస్తువుల యొక్క ప్రత్యేకతల గురించి, మొన్న పంజాబ్లో జరిగిన ఘటనలో ఒకవేళ మోడీ గారి పైన దాడి జరిగి ఉండి ఉంటే ఎస్పీజీ commandos ఎలా రియాక్ట్ అయి ఉండేవారో కూడా తెలుసుకుందాం. ప్రపంచంలోనే చాలా డేంజరస్ యూనిట్ అయిన ఎస్పీజీ commandos గురించి తెలుసుకునే ముందు నేను మీ నుంచి కోరుకునేది ఒక్కటే, దయచేసి మన వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మన ఛానల్ రీచ్ పెరుగుతుంది. నైన్టీన్ ఎయిటీ వన్ కంటే ముందు భారత ప్రధానమంత్రి రక్షణ యొక్క బాధ్యత ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెక్యూరిటీ దగ్గర ఉండేది. Nineteen eighty four October thirty first రోజున ఇందిరాగాంధీ గారిని ఆమె యొక్క సొంత బాడీగార్డ్సే కాల్చి చంపేశారు. ఈమెను చంపడానికి కారణం అదే ఇయర్ జూన్లో జరిగిన ఒక ఇన్సిడెంట్. తమకంటూ సపరేట్ దేశం కావాలని పంజాబ్లోని గోల్డెన్ టెంపుల్ను ఆక్రమించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంతమంది విప్లవకారులు పంజాబ్ అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ను సీజ్ చేశారు. ఈ ఉద్యమానికి నాయకుడు జర్నల్ సింగ్ బింద్రాన్వాలే. ఈ విప్లవకారుల యొక్క నిరసనను అణిచివేయడానికి అప్పటి ఇందిరాగాంధీ నాయకత్వంలోని ప్రభుత్వం మరియు ఇండియన్ ఆర్మీ లాంచ్ చేసిన ఫేమస్ ఆపరేషన్ పేరు ఆపరేషన్ బ్లూ స్టార్. ఈ ఆపరేషన్ ఖలిస్తాన్ యొక్క నాయకుడి మరణం తర్వాత ముగిసింది. ఈ ఆపరేషన్లోనే మన అజిత్ దోవల్ గారు కీలక పాత్ర పోషించారు. ఈ ఆపరేషన్ అజిత్ దోవల్ను హీరోను చేసింది. కానీ పంజాబ్లోని ఖలిస్తాన్ సపోర్టర్స్కు మాత్రం ఇందిరాగాంధీ పట్ల ద్వేషాన్ని నింపింది. ఈ టోటల్ ఎపిసోడ్ రిజల్ట్ ఇందిరాగాంధీ గారి సొంత సెక్యూరిటీ పోలీసులే ఈవిడ్ని కాల్చి చంపారు. ఇందిరాగాంధీ గారు వీరగతి పొందిన తర్వాత ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ యొక్క రక్షణ గురించి సమీక్షించడానికి, ఇటువంటి స్థితి ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని Secretariat of Ministry of Home Affairs ఒక కమిటీను వేసింది. సిచ్యువేషన్ను పూర్తిగా అనలైజ్ చేసిన కమిటీ ప్రధానమంత్రి రక్షణ కోసం ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ కావాలని రికమెండ్ చేసింది. ఆ ఇండిపెండెంట్ ఏజెన్సీ పేరు స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్.
ఈ ఎస్పీజీ యూనిట్ ప్రపంచంలోనే చాలా డేంజరస్ యూనిట్. యుఎస్ ప్రెసిడెంట్కు ఏ తరహాలో అయితే సెక్యూరిటీ ఇవ్వబడుతుందో అలాంటి సెక్యూరిటీను ఎస్పీజీ అందిస్తుంది. మొన్న మోడీ గారు పంజాబ్లో పర్యటించినప్పుడు ఫిరోజ్ షా పూర్కు దగ్గర ఉన్న ఒక ఫ్లైఓవర్ పైన మోడీ గారి కాన్వాయ్ను కొంతమంది నిరసనకారులు మరియు కొన్ని external funded anti social forces అడ్డుకున్నారు. ఇరవై నిమిషాల వరకు ఫ్లైఓవర్ పైనే కాన్వాయ్ ఆగి ఉంది. ఈ సెక్యూరిటీ ల్యాప్స్ గురించిన కారణాలేంటి? ఈ సెక్యూరిటీ ల్యాప్స్కు ఎవరి నిర్లక్ష్యం కారణం? ఇది యాక్సిడెంటలా లేక కాన్స్పిరసీనా వంటి విషయాలు ఇక్కడ నేను డిస్కస్ చేయడం లేదు. ఎందుకంటే దీని గురించి విచారణ జరుగుతోంది. అన్ని వైపుల నుండి వచ్చిన రిపోర్ట్స్ ను సమీక్షిస్తున్నారు. So irrespective of political party, Narendra Modi గారు ఈ దేశ ప్రధానమంత్రి. ఆయన యొక్క రక్షణ చాలా ముఖ్యమైనది. ఒకవేళ ఆ రోజు పీఎం మోడీ గారి పైన దాడి జరిగి ఉంటే అనే ప్రశ్నలు అందరికీ ఉన్నాయి. ఎస్పీజీ commandos ను దాటి ప్రధానమంత్రి పైన దాడి చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే కాన్వాయ్ చుట్టూ చూడండి ఎలా ఎస్పీజీ commandos నిలబడి ఉన్నారు. వీరు ఎవ్వరికి భయపడరు. కొంచెం అనుమానం వచ్చినా ఎవరినైనా కాల్చే పూర్తి అధికారాలు వీరికి ఉన్నాయి. ఏ శక్తులు ఎంత ప్రయత్నించినా ఎస్పీజీ commandos ను దాటిన తర్వాతే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ను తాకాలి. ఈ ఎస్పీజీ కమాండో సూట్స్ లేదా అప్పుడప్పుడు సఫారీ డ్రెస్ వేసుకుని కనిపిస్తూ ఉంటారు. ఈ సూట్ లోపల వీరు ఇలా డ్రెస్సింగ్ ధరించి ఉంటారు. Light weight bullet proof jacket, ఒక communication device, elbow pad, bullet proof knee pads, highly protected specially design shoes. వీరి చేతిలో ఉన్నది బ్రీఫ్ కేస్ కాదు, యాక్చువల్లీ ఇది ఫోల్డబుల్ టైప్ షీల్డ్. ఏదైనా అటాక్ జరిగినప్పుడు ఈ బ్రీఫ్ కేసును అన్ఫోల్డ్ చేసి ఒక షీల్డ్ లాగా పీఎం చుట్టూ రక్షణ అందించే ఎక్విప్మెంట్ ఇది. ఎన్ఐజీ లెవెల్ త్రీ ప్రొటెక్షన్ ఇది కలిగి ఉంది. వీరు క్యారీ చేసే Belgium made F N Herstal F two thousand rifle ప్రత్యేకత ఎస్పీజీ commandos ను ఒక లెవెల్ దాటి నిలబెడుతుంది. ఈ రైఫిల్స్ నిమిషానికి తొమ్మిది వందల రౌండ్ల బుల్లెట్స్ కాల్చే సామర్థ్యం కలిగి ఉంది. ఒక్క ఎస్పీజీ కమాండో మూడు వేల మందికి సమానం. దీంతో పాటు ఎస్పీజీ commandos ఒక Austrian made Glock seventeen or Glock nineteen పిస్టోల్ను పెట్టుకుంటారు. ఇది నిమిషానికి వంద బుల్లెట్ల ఫైర్ చేసే కెపాసిటీ కలిగి ఉంది. దీని యొక్క రేంజ్ రెండు వందల మీటర్లు, అంటే ఇది రెండు వందల మీటర్ల దూరం వరకు కవర్ చేయగలదు. ఎఫ్ఎన్ స్కార్ రైఫల్, దీని యొక్క కెపాసిటీ నిమిషానికి ఐదు వందల నుండి ఆరు వందల బుల్లెట్స్, మూడు వందల మీటర్ల దూరం కవర్ చేసే రేంజ్ ఉన్న షార్ట్ స్ట్రోక్ గ్యాస్ పిస్టన్ ఇది. దీనితో పాటు F N Herstal P ninety machine gun, దీని కెపాసిటీ నిమిషానికి ఎనిమిది వందల నుండి పదకొండు వందల బుల్లెట్స్ ను పేల్చే సామర్థ్యం కలిగి ఉంది. వీటన్నిటితో పాటు వీరు వాడే కారులో పెద్ద మొత్తంలో అమ్యునేషన్ స్టాక్స్ కూడా ఉన్నాయి. వీరు వేసుకునే డార్క్ గ్లాసెస్ వీరు ఎటువైపు చూస్తున్నారు అని శత్రువులకు డౌట్ రాకుండా ఉండడానికి బ్లాక్ కలర్లో డిజైన్ చేయబడింది. ఒక్క ఎస్పీజీ సైనికుడు మూడు వేల మందికి సమానం అంటే జస్ట్ ఇమాజిన్ ఏ రేంజ్ లో వారికి ట్రైనింగ్ ఇవ్వబడిందో. ఎస్పీజీ commandos యొక్క యాన్యువల్ బడ్జెటే ఫోర్ ట్వంటీ నైన్ క్రోర్స్. ప్రతిరోజు ప్రధానమంత్రి రక్షణ కోసం అక్షరాల ఒక కోటి పదిహేడు లక్షలు ఖర్చు అవుతుంది.
ప్రైమ్ మినిస్టర్కు ఫోర్ లేయర్స్ ఆఫ్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఫస్ట్ లేయర్లో ఇక్కడ కనిపిస్తున్న commandos పీఎం కార్ చుట్టూ ఉంటారు. వీరు ఇంటర్నల్ ప్రొటెక్షన్ అందిస్తారు. పీఎంకు చాలా క్లోజ్గా ఉంటారు. సెకండ్ లేయర్లో ఎక్స్టర్నల్ ఎస్పీజీ commandos ఉంటారు. థర్డ్ లేయర్లో ఎన్ఎస్జీ commandos ఉంటారు. ఇక ఫోర్త్ లేయర్లో local and traffic police deploy చేసి ఉంటారు. ఒకవేళ ఎవడైనా ఫోర్త్ అండ్ థర్డ్ లేయర్ను దాటి ప్రధానమంత్రి పైన దాడి చేయడానికి ప్రయత్నిస్తే సెకండ్ లేయర్లోనే వాడిని కాల్చి చంపేస్తారు. ఈ ఎస్పీజీ commandos ఎవ్వరితో పర్మిషన్ తీసుకునే అవసరం లేదు. అనుమానం వచ్చిందా లేపేయడమే. ఫస్ట్ లేయర్ను దాటాలంటే ప్రాణాలతో అయితే ఎవ్వడూ దాటలేడు. ప్రధానమంత్రిని ఎంతమంది అడ్డుకున్నా, చుట్టుముట్టినా, తాకాలని ప్రయత్నించినా, బాంబు వేయడానికి ట్రై చేసినా పీఎం వెంట్రుక కూడా కదపలేరు. ఎందుకంటే పీఎం కూర్చునే కార్ ఒక కవచం లాంటిది. బాంబ్స్, గ్రెనేడ్స్ లేదా పెట్రోల్తో తగలెట్టినా ఈ కార్ బ్లాస్ట్ కాదు. ఈ కార్ యొక్క ఫ్యూయల్ ఇంజిన్ ఫైర్ ప్రూఫ్ తరహాలో డిజైన్ చేయబడింది. ఒకవేళ ఈ కార్ యొక్క టైర్ బ్లాస్ట్ అయినా కూడా ఈ కార్ గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది మరియు నూట ఇరవై కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. Because ఈ కార్ యొక్క టైర్స్ కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో డిజైన్ చేయబడింది. పీఎం కాన్వాయ్లో రెండు Mercedes Maybach S six fifty with V R ten protection ఉంటుంది. ఇందులోనే పీఎం కూర్చొని ఉంటారు. విఆర్ టెన్ ప్రొటెక్షన్ అంటే ఈ వెహికల్ బ్యాలిస్టిక్ అండ్ బ్లాస్ట్ వంటి దాడులను కూడా తట్టుకునే కెపాసిటీ కలిగి ఉంటుంది. ఒక Tata Safari electronic counter measure car ఉంటుంది. దీంట్లో జామర్స్ ఫిక్స్ చేసి ఉంటుంది. దీని యొక్క పని ఎక్స్ప్లోజివ్స్ ను డిటెక్ట్ చేసి దాని యొక్క సమాచారాన్ని కమ్యూనికేట్ చేయడం. దీంతో పాటు మూడు బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ సెడాన్స్, నాలుగు రేంజ్ రోవర్స్, ఎనిమిది బిఎండబ్ల్యూ ఎక్స్ ఫైవ్ ఎస్ మరియు ఆరు ల్యాండ్ క్రూజర్స్ ఉంటాయి. దీంతో పాటు ఎమర్జెన్సీ కోసం రెండు మర్సిడీస్ బెంజ్ స్ప్రింటర్స్ అంబులెన్స్ కూడా పీఎం కాన్వాయ్లో ఉంటాయి. మన టీవీ ఛానల్స్లో కొంతమంది అన్నారు, పైనుండి మోడీ కార్ మీద ఎవడైనా బాంబు వేస్తే ఎలా, ఫ్లైఓవర్ మీద ఇరవై నిమిషాలు పీఎం కాన్వాయ్ను అలా నిలబెట్టి ఉండకూడదని. వారందరికీ సమాధానమే ఈ మర్సిడీస్ వెహికల్ యొక్క విఆర్ టెన్ సర్టిఫికేషన్. ఇంకొంతమంది పీఎం కాన్వాయ్ను పాకిస్తాన్ బార్డర్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆపారు. పాకిస్తాన్ నుండి ఎవడైనా అటాక్ చేసి ఉంటే ఏంటి పరిస్థితి అని ప్రశ్నించారు. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్కు అంత సీన్ లేదు. సెకండ్, ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి అస్సలు బాగాలేదు. గ్రే లిస్ట్లో పడి అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంది. ఒక దేశ ప్రధానమంత్రి పైన దాడి చేయాలి అంటే మూడవ ప్రపంచ యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. పాకిస్తాన్ ఈ సిచ్యువేషన్లో అటువంటి తప్పు చేయదు. సో ఇంత హై లెవెల్ ప్రొటెక్షన్ ఉన్నప్పుడు ప్రధానమంత్రి పైన ఎవడైనా దాడి చేయాలి అని ప్రయత్నిస్తే వారికి S P G commandos F two thousand rifles కంటే బాగా ఎవ్వరూ సమాధానం ఇవ్వలేరు. ఈ ఎస్పీజీలో సెలెక్ట్ అవ్వాలంటే ఐపీఎస్ లేదా Central Industrial Security Force, Border Security Force మరియు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్లో అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారికే ఎస్పీజీలో పనిచేసే అవకాశం దొరుకుతుంది. ఎస్పీజీ కమాండో అనేవాడు ప్రతి ఇయర్ చేంజ్ అవుతూ ఉండాలి. వన్ ఇయర్కు మించి ఎస్పీజీలో పనిచేసే అవకాశం లేదు. వన్ ఇయర్ సర్వీస్ చేసిన తర్వాత ఆ కమాండో తిరిగి తాను ఏ యూనిట్ నుండి వచ్చాడో ఆ యూనిట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఉదాహరణకు బీఎస్ఎఫ్లో అవుట్ స్టాండింగ్గా పర్ఫామ్ చేసిన కమాండో ఎస్పీజీలో సెలెక్ట్ అయితే వన్ ఇయర్ సర్వ్ చేసి తిరిగి ఆ కమాండో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యూనిట్కు వెళ్ళాలి.
ఎస్పీజీ సెలక్షన్కు two stages of selection process ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ ఇంటర్వ్యూ ఐజీ ర్యాంక్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్, ఇద్దరు డిప్యూటీ ఐజీ మరియు ఇద్దరు అసిస్టెంట్ ఐజీ తీసుకుంటారు. ఇంటర్వ్యూ తర్వాత ఫిజికల్ ఎగ్జామ్, రిటన్ టెస్ట్ మరియు సైకలాజికల్ ఎవాల్యుయేషన్ ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ స్టేజ్ ఆఫ్ సెలక్షన్ ప్రాసెస్లో త్రీ మంత్స్ ప్రొబేషన్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ రెండు స్టేజెస్లో పాస్ అయితేనే ఎస్పీజీ కమాండోకు అర్హత సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సైనింగ్ ఆఫ్, జై హింద్.